నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు వరద నీరు పది గేట్లు ఎత్తివేత. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలోని నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు వరద నీరు పెరిగింది. ఈ క్రమంలో బుధవారం మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో భాగంగా పది క్రస్ట్ గేట్లు ఎత్తి నీటిని కిందకు అధికారులు వదులుతున్నారు. ఈ సందర్భంగా ఇన్ఫ్లోగా లక్ష ఇరవై ఆరు వేల ఏడు వందల తొంభై ఆరు క్యూసెక్కులు రావడం జరుగుతుందని, అలానే అవుట్ఫ్లోగా లక్ష ఇరవై ఆరు వేల ఏడు వందల తొంభై ఆరు క్యూసెక్కులు ఉన్నట్లుగా అధికారులు పేర్కొన్నారు. ప్రస్తుతం ప్రాజెక్టు నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు ఉంది. అలానే పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు ఉండగా పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు టీఎంసీలు ఉన్నట్లు అధికారులు తె- తెలిపారు. ప్రస్తుత సామర్థ్యం కూడా మూడు వందల పన్నెండు టీఎంసీలు ఉన్నట్లు అధికారులు పేర్కొన్నారు.